ఫ్రెండ్స్ హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వారం గేదెల మార్కెట్లో ఏ ఏ గేదెలు వచ్చినాయో చూసుకుందాం. మరి రేట్లు ఏమేమి ఉన్నాయో అడుగుదాము.
నువ్వు లక్ష మరి వేసుకోమాకనప్ప. అది అది కూడా నీకు అర్థం కాలేదు భాష.
ఏం రేట్లు ఉన్నాయి అంటే ఈ వారం? ఏమేమి రేట్లు ఉన్నాయో చెప్పు. ఏమేమి రేట్లు ఉన్నాయి? ఏమేమి రేట్లు ఉన్నాయి? రేట్లు ఎంత ఉన్నాయి అని చెప్పు. రేట్లు ఎంత ఉన్నాయో చెప్పు. ఇది ఎంత ఉంది? అది ఎంత ఉంది? ఇది ఎంత ఉందమ్మా?
లక్ష పదివేలు చెప్పాను చూడు.
లక్ష పది. అది
తొంభై వేలు చెప్పాను చూడు.
తొంభై. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మరి ఈ వారం తొంభై వేలు, లక్ష, లక్ష పది సైజు బట్టి ఉన్నాయి. ఏం ఫ్రెండ్స్, ఉదయం ఆరు సాయంకాలం నాలుగు ఇస్తాయంట. ఇటు సైడ్ అన్ని ఆవులు ఉంటాయన్నమాట. ఇటు సైడ్ అన్ని ఆవులు ఉంటాయన్నమాట. ఇటు ఆవులు. రామ్ మాట్లాడుతున్నారు అక్కడ.
ఏ బావడ సమయ.
ఆవు కొనుగోలు చేస్తున్నారు అనమాట, మాట్లాడుతున్నారు. ఇటు సైడ్ అన్ని అమ్మినవి అనమాట, సైడ్ కట్టేసి ఉంటారు.